Hi friends, east facing two B H K house out సేల్కి అయితే వచ్చింది. ఇది ఎక్కడుంది, దీని కొలతలేంటి, ఎంత చెప్తున్నారు అన్నీ కూడా వివరంగా చెప్తాను. వీడియోని అయితే స్కిప్ చేయకండి. ఫ్రంట్ అంతా ఫార్టీ ఫీట్ రోడ్స్ అండి, అన్నీ కూడా బాగుందండి. ఇది ఫార్టీ ఫీట్ రోడ్స్. ఈ కార్ అయితే దీనికి బయటే పెట్టుకోవాలండి. లోన్ అయితే బైక్ పార్కింగ్ బాగుంటుంది. ముప్పై ఇంటూ యాభై నాలుగు సైజులో నూట ఎనభై గజాల్లో కట్టిన east facing two B H K house అండి ఇది. ఒకసారి లోన ఏ విధంగా ఉందో కూడా చూపిస్తాను మీకు. ఇదంతా కూడా మనకి పార్కింగ్ ఏరియా అండి ఇది. ఈశాన్యంలో సబ్మెర్సిబుల్ పంప్ అయితే ఇచ్చేసారు మనకి. ఇది నార్త్ వైపు ఇచ్చిన సందండి ఇది, రెండున్నర అడుగులు ఉంటుంది ఇది. ఇదంతా బైక్ పార్కింగ్ అయితే బాగుంటుందండి ఇది. మెట్లకి కాంపౌండ్ వాల్ గ్యాప్ అయితే ఉంది. ఈ పైకి స్టెప్స్ అండి ఇది. ఫ్లోర్ పెయింట్ అయితే యూస్ చేశారు దీనికి అంతా కూడా. ఫ్రంట్ అంతా టైల్స్ అయితే తీసుకున్నారండి. చాలా క్లాస్గా అయితే కనిపిస్తున్నాయి, అన్నీ కూడా బాగున్నాయండి. ఇది అండి ఒక టేక్ డోర్ ఇచ్చారు, ఇక్కడ విండో కూడా ఇచ్చారండి దీనికి. లోన కూడా ఏ విధంగా ఉందో కూడా చూపిస్తాను మీకు. ఫ్రంట్ అంతా టైల్స్తో తీసుకున్నారండి, చాలా క్లాస్గా అయితే ఉంది ఇది. లోన కూడా ఏ విధంగా ఉందో చూపిస్తాను ఒకసారి మీకు. ఇదిగోండి, ఇది హాల్ అండి. ఇదంతా కూడా two by four vitrified tiles అయితే యూస్ చేశారండి ఫ్లోరింగ్ అంతా కూడా. దీంట్లో ఇచ్చిన సీలింగ్ కూడా చూసుకోండి ఒకసారి, బాగుంది, బాగా చేయించారు ఇది. ఈ సైడ్ రాయల్ ఫ్లై అయితే చేయించేశారండి దీనికి. ఈ హాల్ సైజ్ వచ్చేసి మనకి ఇరవై ఇంటూ పదకొండు సైజులో ఉంటుంది. అక్కడ టీవీ యూనిట్ ఇచ్చారు, ఇటు ఒక డోర్ ఇచ్చారు, ఒక విండో కూడా ఇచ్చేసారండి దీంట్లో. హాల్కి డైనింగ్కి మధ్యలో ఒక ఆర్చ్ కూడా ఇచ్చారండి ఇది. ఈ వాల్ అంతా కూడా రాయల్ ప్లే అయితే చేయించారు, బాగుంది, బాగా కనిపిస్తుంది ఇదంతా కూడా.
Hey there. Subscribe to my channel. And also press this bell icon.
ఇదిగోండి, ఇది డైనింగ్ ఏరియా ఇది. ఇందులో ఇచ్చిన సీలింగ్ కూడా చూడండి ఒకసారి, బాగుంది. ఈ డైనింగ్ సైజు కూడా మనకి పన్నెండు ఇంటూ పది సైజులో ఉంటుందండి. డైనింగ్ సైజు అంతా కూడా బాగుంది. సౌత్ వైపు ఒక డోర్ తీసుకున్నారు, ఒక విండో తీసుకున్నారండి. ఇది మాస్టర్ బెడ్రూమ్ అండి. ఇది ఒకసారి చూపిస్తాను మీకు, ఇది కూడా ఒకసారి చూసుకోండి. ఇదిగోండి, మాస్టర్ బెడ్రూమ్ సైజ్ వచ్చేసి పదమూడు ఇంటూ పన్నెండు సైజులో ఉంటుందండి. దీంట్లో ఇచ్చిన సీలింగ్ కూడా బాగుంది, కలర్ కాంబినేషన్ కూడా బాగా చేయించారండి ఇది. వెస్ట్ వైపు ఒక విండో ఇచ్చారు, సౌత్ వైపు కూడా ఒక విండో ఇచ్చారండి. రూమ్ సైజ్ అయితే బాగుందండి, పదమూడు ఇంటూ పన్నెండు సైజులో ఉంటుంది ఇది. దీంట్లో ఇచ్చిన అటాచ్డ్ బాత్రూమ్ కూడా ఒకసారి చూపిస్తాను మీకు, ఇది కూడా ఒకసారి చూసుకోండి.
ఇదిగోండి, ఈ విధంగా ఉంటుంది. ఇది మూడున్నర ఇంటూ ఆరు సైజులో ఉంటుందండి బాత్రూమ్. బాగుందండి. టైల్స్ కూడా బాగా తీసుకున్నారు. త్రీ డి టైల్స్ తీసుకున్నారండి, బాగున్నాయి. కమోడ్స్, టూ షూట్స్ ఇవన్నీ ఫిక్స్ అయితే చేయించేసారండి. ఇవన్నీ కూడా రెడీ టు మూవ్ హౌస్ అండి ఇది. ఈ హౌస్ వచ్చేసండి మనకి రాజమండ్రి రాజవోలు అయితే ఉంటుందండి ఇది. ఇది పూజా రూమ్ అండి. ఇది కూడా ఒకసారి చూపిస్తాను మీకు. ఇదిగోండి, దీంట్లో కూడా సీలింగ్ అయితే చేయించేసారు. ఈస్ట్ వైపు ఒక విండో కూడా ఇచ్చారండి. బాగుంది. మూడు ఇంటూ ఆరు సైజులో ఉంటుందండి పూజా రూము. ఇది కిచెన్ ఏరియా అండి ఇదంతా కూడా. ఇది కూడా ఒకసారి చూపిస్తాను, చూసుకోండి. ఇదిగోండి, ఈస్ట్ వైపు ఒక విండో ఇచ్చారు. ఎల్ టైప్ ప్లాట్ఫామ్ అయితే తీసుకున్నారండి గ్రానైట్తో. దీంట్లో ఇదంతా స్టోరేజ్ పర్పస్ ఇచ్చేసారండి ఇదంతా కూడా. ఈ రూమ్ సైజు కూడా మనకి ఎనిమిది ఇంటూ ఎనిమిది సైజులో ఉంటుందండి ఈ కిచెన్ రూమ్ సైజు. బయటకైతే వచ్చేద్దాం, ఇక్కడ బయట కూడా చూపిస్తాను. సౌత్ వైపు ఇచ్చిన సొందండి ఇది, టూ ఫీట్ ఉంటుంది. అలాగే వెస్ట్ వైపు కూడా టూ ఫీట్ సొందు ఉంటుందండి దీనికి. నార్త్ వైపు రెండున్నర అడుగుల సొందు ఉంటుందండి ఇది. ఇది చిల్డ్రన్ బెడ్రూమ్ అండి. ఇది కూడా ఒకసారి చూపిస్తాను మీకు. ఇదిగోండి, ఈ విధంగా ఉంటుంది ఇది. దీని సైజు కూడా పదమూడు ఇంటూ పదకొండు సైజులో ఉంటుందండి ఇది. దీంట్లో ఇచ్చిన సీలింగ్ కూడా ఒకసారి చూసుకోండి, బాగుంది. నార్త్ వైపు ఒక విండో ఇచ్చేసారు. ఇందులో కబోర్డ్ ఇచ్చారు. ఇందులో అటాచ్డ్ బాత్రూమ్ కూడా ఇచ్చారండి. ఇది కూడా ఒకసారి చూపిస్తాను మీకు. ఇదిగోండి, ఇది కూడా ఆరు ఇంటూ మూడున్నర సైజులో ఉంటుందండి. ఇందులో షూట్లు, ట్యాప్లు ఇవన్నీ అయితే ఫిక్స్ అయితే చేయించేసారండి. రెడీ టు మూవ్ హౌస్ అండి ఇది. ఈ హౌస్ వచ్చేసి మనకి రాజమండ్రి రాజవోల్లో అయితే ఉంటుందండి ఈ హౌస్. దీని రేట్ వచ్చేసి మనకి డెబ్బై రెండు లక్షలు అయితే చెప్తున్నారండి. ఇంకా తగ్గిస్తారు, మాట్లాడుకోవచ్చండి. ఫిక్స్డ్ అమౌంట్ అయితే కాదు ఇది. ఇది ముప్పై ఇంటూ యాభై నాలుగు సైజులో నూట ఎనభై గజాల్లో కట్టిన ఈస్ట్ ఫేసింగ్ two B H K house అండి. రాజమండ్రి రాజవోల్లో అయితే ఉంటుంది. దీని రేట్ వచ్చేసి మనకి డెబ్బై రెండు లక్షలు అయితే చెప్తున్నారు. ఇంకా తగ్గిస్తారండి, మాట్లాడుకోవచ్చు. ఫిక్స్డ్ అమౌంట్ అయితే కాదు ఇది. ఓనర్ ఏ రేట్ అయితే చెప్తున్నారో ఆ రేటే మీకు చెప్పడం అయితే జరుగుతుంది. ఇంకా తగ్గిస్తారండి. మీకు నచ్చితే స్క్రీన్ మీద ఉన్న నెంబర్లకైతే ఫోన్ చేయండి. మంచి రేటుకి మాట్లాడి పెట్టి మీకు ఇప్పించడం అయితే జరుగుతుంది. ఈ వీడియో నచ్చితే మీరు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. మంచి వీడియోతో మళ్ళీ కలుద్దామండి. Thank you, thank you for watching.
My God.